టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం మహిళ మెడలో బంగారు గొలుసును దొంగిలించిన దొంగను అరెస్ట్ చేసిన పోలీసులు యంత్రాంగం. Adoni two town police station మందు ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడుతున్న డీఎస్పీ హేమలత.
నమస్కారం. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి వెంకన్నపేట ఆదోని టూ టౌన్ లిమిట్స్ లో సాయంత్రం ఒక గుర్తు తెలియని వ్యక్తి ఇంట్లోకి ప్రవ ప్రవేశించి ఆ కత్తితో బెదిరించి ఆమె మెడలో ఉన్న నల్లపూసల దండ ప్లస్ తాలిబొట్టు చైన్ లాక్కొని వెళ్ళాడు. దాని మీద ఆదోని టూ టౌన్ పిఎస్ లో crime number thirty nine bar two thousand twenty five and section three nought eight three thirty three B N S లో ఒక కేసు రిజిస్టర్ చేశాము. ఆ కేసు దర్యాప్తులో భాగంగా నిన్నటి దినం మూడున్నర గంటల ఆ ప్రాంతంలో రైల్వే స్టేషన్ రోడ్ లో మనకి ముద్దాయి అయిన వడ్డే రవికుమార్, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇతను వడ్డెగేరి ఆదోని టౌన్ కి చెందిన అతనే. ఆ వృత్తిరీత్యా ఇతను బేల్దార్ పని చేసుకుంటాడు. ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని ఫోటో ఆధారంగా ఇతన్ని మనం కనుక్కొని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది ఇన్ఫర్మేషన్ పెట్టి. ఆ ఇతని ఇతని దగ్గర నుండి ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేశాము. ఈ ప్రాపర్టీ విలువ లక్ష యాభై వేలు. ఇది బంగారు చైన్ ఇరవై నాలుగు గ్రాములు, నల్ల పూసల దండ పది పదిన్న పది పాయింట్ పదిన్నర గ్రాములు, తాలిబొట్టు రెండు రెండు పాయింట్ ఆరు గ్రాములు, మొత్తం బంగారు ముప్పై ఆరు పాయింట్ మూడు ఆరు గ్రామ్స్ రికవరీ చేశాము. అతన్ని ఈ రోజు రిమాండ్ కి పెడుతున్నాము. ఆ నా మా పోలీస్ వారి తరపు నుండి ఆదోని ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎటువంటి విలువైన వస్తువులు పెట్టుకొని ఆ సమ్మర్ హాలిడేస్ కదా అని హాలిడేస్ కి వెళ్లకుండా దయచేసి ఆ విలువైన వస్తువుల్ని బ్యాంక్ లాకర్స్ లో గానీ డబ్బుని కూడా బ్యాంక్ అకౌంట్ లో గానీ పెట్టు పెట్టుకుంటే ఆ మనకి చాలా వరకు ఈ ప్రాపర్టీ పోగొట్టుకోవడం అనేది తగ్గించవచ్చు. అంతేకాకుండా ఎవరైనా ఆ ఈ ఊర్లకు వెళ్ళేటప్పుడు పోలీస్ వారికి సమాచారం ఇస్తే మేము ఆ ఇంటి పైన ఒక నిఘా పెట్టడం జరుగుతుంది. ఇలాంటి ఫర్దర్ అఫెన్సెస్ జరగకుండా మనం నిరా నివారించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి మా తరపున విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా సమ్మర్ హాలిడేస్ అని ఊర్లకు వెళ్ళేటప్పుడు పోలీస్ వారికి వచ్చి ఈ పలానా డోర్ నంబర్ గల ఇల్లు, ఈ పలానా వీధిలో ఉన్న వాళ్ళు మేము ఇన్ని రోజులు హాలిడేస్ కని ఊరికి వెళ్తున్నాం కాబట్టి అని ఒక మాకు ఒక రిక్విజిషన్ ఇచ్చినా కూడా సరే మేము ఆ ఇంటి పైన నిఘా పెట్టి ఇలాంటి ఫర్దర్ అఫెన్సెస్ దొంగతనాలు జరగకుండా దీన్ని ప్రివెన్షన్ చేయొచ్చు. అంతేకాకుండా ప్రతి వీధి వాళ్ళు ఒక పది ఇళ్ల వాళ్ళు కలిసి ఒక అంటే మనకి కనెక్టింగ్ రోడ్స్ జంక్షన్స్ లో వాళ్ళు ఒక సీసీ కెమెరా ఇన్స్టాల్ చేయించుకోగలిగితే అది మనకి ఈ క్రైమ్ డిటెక్షన్ అనేది చాలా యూజ్ అవుతుంది. మనకి ఇప్పుడు సీసీ కెమెరాస్ చాలా అఫోర్డబుల్ కాస్ట్ లో ఉన్నాయి. టూ థౌజండ్ నుంచి కూడా మనకు దొరుకుతాయి. కాబట్టి ఒక ప- ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యి ఒక టెన్ మెం టెన్ హౌస్ హోల్డ్స్ కావచ్చు, ఓనర్స్ కావచ్చు, వీళ్ళు ఒక సీసీ కెమెరాని ఇన్స్టాల్ చేసుకోగలిగితే మనకి చాలా యూజ్ అవుతుంది. Thank you.
గతంలో ఏమైనా?